శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభోష్య గోత్రభవయ రంగప్ప గోత్రభోష్య యజమానవేశ్య శ్రీనివాస్ నామధేయస్య అమృతానామధేయస్య విష్ణువర్ధన్ నామధేయస్య యశ్వంత్ వర్ధన్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతిభ్యై నానాగంధేషు సమ్మతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు రంగప్ప విష్ణువర్ధన్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి రంగప్ప శ్రీనివాస్ గారు, అమృత గారు, మరి యశ్వంత్ వర్ధన్ గారు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి విష్ణువర్ధన్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు మరి ఆశ్రమం గురించి తెలుసుకొని మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని మరి వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలిని తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి విష్ణువర్ధన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.